దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు పెద్దలు వెంకటరామన్న అదేవిధంగా అన్ని కార్యక్రమాలు మానిటర్ చేస్తున్నారు. ఇప్పుడు మీరు మీరు రాసినే కాదు, మీరు బయట చెప్పిన నంబర్స్, అడిక్పేట నుంచి తిరుమల చెప్పిన నంబర్ 100 100. అడిక్పేట సంబంధించిన వాళ్ళందరూ చేతులు పైకి లేవండి. మద్రాసన, తిరుమల అందరూ మీరు ఈ మీటింగ్ అయిపోయాక మీరు ఒక సపరేట్ మీటింగ్ తీసుకొని ఎట్లా ప్లాన్ చేస్తున్నారు, ఎట్లా మొబిలైజ్ చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు అని దాని గురించి చర్చ చేసుకుని నాకు 1 అవర్ తర్వాత ఒక డీటెయిల్ రిపోర్ట్ నాకు చేయాల్సిన బాధ్యత తిరుమల డివిజన్ ప్రెసిడెంట్ పైన ఉంది. అదేవిధంగా భోలాపూర్లో 100 మంది అని చెప్పారు. జకీర్ భాయ్, భోలాపూర్కి వచ్చిన వాళ్ళందరూ చేతులు లేవండి. భోలాపూర్, వాజిద్ భాయ్, జకీర్ భాయ్, आप लोगों की दोनों की जिम्मेदारी सुने. మీ ముగ్గురు కూడా కూర్చొని ప్లాన్ చేసుకొని మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ నంబర్ మీరు చెప్పింది కాదు, ఈ నంబర్ మీరు చెప్పింది. 100% నంబర్ రీచ్ అయ్యేటట్టు మీరు పని చేసుకోవాలి. లేకుంటే రేపు మళ్ళీ మీ అందరికీ తెలుసు, ఆల్రెడీ ఎక్స్ప్రెస్ స్టార్ట్ అయిపోయింది. పార్టీ తరఫున party organisation internal express start అయింది. రేపు మళ్ళీ మీ బాధ్యతలు కూడా మీ రెస్పాన్సిబిలిటీ పని చేసుకోవాలి లేదా దాన్ని కూడా రికార్డు ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రేపు మీరందరూ కొంచెం కృషి చేస్తే ఈ 200 మంది 10 మంది చేసినా కూడా 2000 మంది అవుతారు. 2000 మంది కార్యకర్తలు వచ్చే కెపాసిటీ మన ముషీరాబాద్ నియోజకవర్గంలో ఉంది. దాదాపు.